జననేత వంగవీటి మోహన్రంగా విగ్రహావిష్కరణ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు కావలిపట్టణంలోని రైతు బజార్ సమీపాన జరుగుతుందని వంగవీటి మోహన్రంగా విగ్రహ కమిటీ నేత దేవరకొండ శ్రీనివాసులు పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనే ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడుతో పాటు వంగవీటి మోహన్రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడతారని వివరించారు. ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. రాత్రికి భోజనం ఏర్పాట్లు కూడా చేసినట్లు ఆయన వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పేదల మనిషి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జీవితాంతం కూడా పేదలు, అట్టడుగు వర్గాలు, అన్యాయానికి గురవుతున్న వారి కోసం పోరాడినటువంటి కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జూలై రెండవ తేదీ అనగా రేపు కావలి రైతు బజార్ సెంటర్లో నాలుగు గంటల ప్రాంతంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా రంగా గారి తనయుడు రాధాకృష్ణ గారు, అదేవిధంగా మా ప్రీతమ నేత ఈ రంగా గారి కాంస్య విగ్రహ ఆవిష్కార ఆవిష్కరణ కార్యక్రమం ప్రతిదీ కూడా వారి సొంత కార్యక్రమంగా భావించి ఏర్పాట్లు సలహా సూచనలు ఇస్తున్నటువంటి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, నలుగురు కూడా నలుగురు కూడా ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా ఈ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరవుతారు. చాలా సంవత్సరాల నాటి కళ రంగా గారి విగ్రహం కావలిలో నెలకొల్పాలని, అది రేపటి రోజున నెరవేరుతున్న వేళ అందరికి కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన వారికి భోజన ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కావున కావలి పట్టణ ప్రజలు, కాపు నాయకులు, కాపు యువత, అదేవిధంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా రంగా గారు అందరు వాడు అన్ని పార్టీల నుంచి, అన్ని కులాల నుంచి, అన్ని మతాల నుంచి, కుల ప్రాంత మత భేదాలకు అతీతంగా అందరినీ కూడా రేపటి కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ వేదికగా అందరూ కూడా హాజరై ప్రజానాయకుడికి విగ్రహాన్ని రేపు ఘనంగా ఆవిష్కరించుకుందాం. ప్రత్యేకంగా ఈ విగ్రహ ఏర్పాట్లు ఆవిష్కరణ కార్యక్రమానికి పూర్తి తోడ్పాటు చేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎన్ని గంటలకు?